BRS party వరంగల్లో నిర్వహిస్తున్న వజ్రోత్సవ సభకు వలిగొండ మండల పరిధిలోని మొగిలిపాక గ్రామానికి చెందిన మాజీ మత్స్యగిరిగుట్ట చైర్మన్ బుద్ధసాని కిరణ్ రెడ్డి ఆధ్వర్యంలో గ్రామం నుండి 250 మందితో పార్టీ జెండా ఎగురవేసి భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి బహిరంగ సభకు బయలుదేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేసీఆర్ ప్రభుత్వంలో ప్రజలకు సంక్షేమ పథకాలు సమానంగా అందాయని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంవత్సరన్నర కాలంలో ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందని అన్నారు.
గులాబీ జెండా సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొత్తై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మా. 2000 ఇచ్చే పింఛను నేడు 5000కు పెంచుతానండు. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రై కొండ మించి కోళ్ళు కడిగిండయో. కేసీఆర్ ప్రతి ఇంటికి దైవా అందించునే 5 లక్షల బీమా. సారే మన సారే పెద్ద సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
నగరో పోరు జెండాలు రకలేయా, సింహ గర్జన చేసిండురా ఆత్మగౌరవదారులయ్యా.
తెలంగాణ చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
గ్రామశాఖ అధ్యక్షుడు ఆయన. ఏం పేరు? భిక్షపతి దీనే కదా?
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జై తెలంగాణ.
పైబడి.
గులాబీ జెండా సాగు నోటిలోన తలపెట్టినాడు స్వరాష్ట్ర పొద్దై. గిర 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 రేకు దక్క గిర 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 కేసీఆర్ పక్క గిర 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 రేకు దక్క గిర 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 కేసీఆర్ పక్క. ఎత్తి చెప్పుతున్నా, తొడగొట్టి చెప్పుతున్నా, గొంతెత్తి చెప్పుతున్నా, ఎత్తిన తల దించనుపై, పట్టిన జెండిడువనుపై, కారు గుర్తు కోటేస్తా, ఎవరప్పుడు చూస్తారో. 10 ఏళ్ల పాలనలా పైలంగా ఉన్నామన్నా, ఏ ముఖం పెట్టుకొని వచ్చినవుర మల్లా వంగ దిగులొంగ నువ్వు ఏకమేసుకొస్తే మోసపోదు పై.
ఆవిర్భవించి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో మన ప్రియతమ నాయకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గారు, తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి ఆధ్వర్యంలో వజ్రోత్సవ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వజ్రోత్సవ సభను విజయవంతం చేయాలని మా ప్రియతమ నాయకులు, భువనగిరి తొలి తెలంగాణ శాసనసభ్యులు పైళ్ల శేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వజ్రోత్సవ సభకు మా గ్రామం నుండి దాదాపు 200 మందిని భారీ ఎత్తున తరలి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే 14 నెలల కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎంత ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందనేది ఈ సభ ద్వారానే దేశంలో ఉన్నటువంటి అందరికీ కూడా తెలుస్తుంది. ప్రజలలో ఎవరు కూడా ముక్త కంఠంతో సభను విజయవంతం చేయాలనే ఆలోచన ప్రజలలో అందరికీ కూడా ఉంది. సొంతంగా ఎవరు పిలవకున్నా కూడా ప్రజలందరూ కూడా తమంతల తాము కేసీఆర్ గారిని చూడాలి, కేసీఆర్ గారి మాటలు వినాలి, కేసీఆర్ గారు తెలంగాణ గురించి ఏం చెప్తారు అనే మంచి ఉద్దేశంతో ప్రజలందరూ ఉన్నారు. ఖచ్చితంగా సభ విజయవంతం అవుతుందని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన మా గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు దాదాపు 200 మందిని భువనగిరి నియోజకవర్గం నుండి వజ్రోత్సవ సభకు పోవడం జరుగుతుంది.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.